ఈ ప్రపంచంలో బతకాలంటే ఖచ్చితంగా తెలివిగానే ఉండాలి. ఎందుకంటే నీ ఒంటి మీదున్న బట్టల్ని నీకు తెలియకుండానే మాయం చేసే మాయా ప్రపంచంలో మనం ఉన్నామనే విషయం గుర్తుపెట్టుకో. తెలివంటే ఇక్కడ ఎవరినో మోసం చేయడానికో ఇంకెవరినో ప్రమాదంలోకి నెట్టి నువ్వు హాయిగా ఉండమని కాదు. నేను చెప్పేది ఇక్కడ నువ్వు మోసపోకుండా ఉండమని, నువ్వు ప్రమాదంలో పడకుండా తెలివిగా ఉండమని. మనకు ఒక విషయాన్ని ఎన్ని పేజీలు రాసినా, ఎన్ని మాటలు ఉపయోగించి చెప్పినా ఒక కథ రూపంలో చెప్పినప్పుడు ఆ విషయం తొందరగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎక్కువ కాలం గుర్తుంటుంది కూడా. అవతలి వాళ్ళు తెలివిగా ఎలా ఉంటారు, మనం తెలివిగా కనుక ఉండకపోతే ఏమవుతుందనే విషయాన్ని తెలిపే ఓ మంచి కథ ఉంది, చెప్తా వినుకోండి. అనగనగనగా ముసలోడైన ఒక జమీందారు ఉండేవాడు. జమీందారంటే మరి ఊళ్ళో వాళ్ళందరికీ అప్పులు ఇస్తాడు కదా. ఈ జమీందారు కూడా అదే పని చేసేవాడు. అప్పులు ఎవరు తీసుకుంటారు? డబ్బులు లేనోళ్ళు తీసుకుంటారు. అలాగే ఒక పేద రైతు ఈ జమీందారు దగ్గర అప్పు తీసుకున్నాడు. కానీ పంటలు సరిగ్గా పండకో ఇంకేదో కారణం వల్ల ఆ రైతు చెప్పిన టైంకి అప్పు తీర్చలేకపోయాడు. దాంతో జమీందారికి కోపం వచ్చింది. రైతుకి పెళ్ళీడొచ్చిన ఒక అందమైన కూతురుంది. మరి జమీందారు భార్యేమో చనిపోయింది. దాంతో మనోడు తెలివిగా ఒక ప్లాన్ వేశాడు. అదేంటంటే జమీందారు ఒక సంచిలో ఒక నల్ల రాయి మరొక తెల్ల రాయిని వేస్తాడు. రైతు కూతురు దాంట్లో నుండి ఒక రాయిని బయటికి తీయాలి. నల్ల రాయి బయటికి తీస్తే ఆ అమ్మాయి ముసలి జమీందార్ని పెళ్లి చేసుకోవాలి. అప్పుడు రైతు అప్పు మాఫీ చేయబడుతుంది. తెల్లరాయి తీసిందనుకో ఆ అమ్మాయి ముసలోడిని పెళ్లి చేసుకోనవసరం లేదు, అలాగే రైతు అప్పు కూడా తీర్చాల్సిన అవసరం లేదు. వేరే గత్యంతరం లేక ఆ రైతు భయం భయంగా కండిషన్కి ఒప్పుకుంటాడు. కానీ జమీందారు కండిషన్ పెట్టాడంటే ఊరికే పెడతాడా? దాంట్లో ఏదో ఒక తిరకాసు ఉండే ఉంటుంది కదా. ఆ పిల్లపై మోజుపడ్డ జమీందారు తెలివిగా ఆ సంచిలో రెండు నల్లరాలనే వేస్తాడు. ఇలాంటి కండిషన్ పెట్టాడంటే దాని వెనక ఏదో ఒక స్ట్రాటజీ ఉండే ఉంటుందనుకున్న రైతు కూతురు ఏం చేసిందో తెలుసా? ఆ సమయం రానే వచ్చింది. ఊరి జనాలంతా ఏం జరగబోతుందోనని ఆతృతగా చూస్తున్నారు. నిజానికి జమీందారు ఆ సంచిలో రెండు నల్లరాలనే వేసి ఉంచాడు. ఆ విషయాన్ని అమ్మాయి పసిగట్టింది. ఒక వ్యక్తి సంచిని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి సంచిలో చేయి పెట్టి ఒక రాయిని తీసింది. అది నల్లరాయి. దాంతో వెంటనే ఆ రాయిని ఎవ్వరికంటా పడకుండా కింద పడేయడంతో ఆ రాయి వెళ్ళి కిందున్న రాళ్లలో పడింది. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంది, అయ్యో, చేయి జారి నేను తీసిన రాయి కిందున్న రాళ్లలో పడిపోయింది. సంచిలో రెండు రాళ్లే ఉన్నాయి కాబట్టి దాంట్లో ఉన్న రాయిని బట్టి నేను ఏ రాయి తీశానో తెలుసుకోవచ్చు అంటుంది. దాంతో దాంట్లో నుండి మిగిలిన మరో రాయిని బయటకు తీస్తాడు ఆ వ్యక్తి. అది కూడా నల్లరాయే. సో జమీందారు పెట్టిన రెండు రాళ్లలో నల్లరాయి మిగిలింది కాబట్టి ఆ అమ్మాయి బయటకు తీసింది తెల్లరాయి అన్నమాట. ఇప్పుడు ఇక జమీందారు పెట్టిన కండిషన్ ప్రకారం ఆ అమ్మాయి ముసలోడిని పెళ్లి చేసుకోనవసరం లేదు, రైతు అప్పు కూడా తీర్చాల్సిన అవసరమూ లేదు. ఈ కథ ఏం చెప్తుందంటే, నీ దగ్గర నుండి ఏ లాభం లేకుండా, ఏమీ ఆశించకుండా నీకు ఎవ్వడు ఏమీ ఇయ్యడు. అవతలోడు తెలివిగా ఉంటే నువ్వు వాడికంటే తెలివిగా ఉండమంటోంది. బీ అలర్ట్, ఎందుకంటే ఇక్కడ ఎవ్వడిని నమ్మడానికి వీల్లేదు. చివరికి ఈ మాటలు చెప్తున్న నన్ను కూడా.